ఇలా పాలమూరు జిల్లా, mahabubnagar జిల్లా అభ్యర్థి బలము మీకంటే ఎక్కువ నేషనల్ లెవెల్లో మాకు తెలుసు అరుణమ్మ బలం ఏందో. ఇలా అట్లాంటి అభ్యర్థి మీకు రావడం మీ అదృష్టంగా భావించాలి. ఇన్ని రోజులు ఈ గుండాల రాజ్యం తెలుసు శ్రీనివాస్ గౌడ్ వాడు ఎంత అధ్వానమైన గుండాగిరి చేసిండో, ఎన్ని లూటీలు అంటే బందిపోట్ల దొంగలకు తక్కువ లేకుండా బీఆర్ఎస్ చేసారు. వాస్తవమా కాదా? ఒప్పుకోవాలి. ఇంకా మన కోమటోళ్ళు భయపడే దశలో ఉండొద్దు, బయటికి రావాలి. ఇంకా అధ్వానమైన రాజకీయాలు. ఇవాళ మన దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే పార్టీ ఏదైనా ఉందంటే BJP పార్టీ. ముఖ్యంగా మనం పూజలు, పురస్కారాలు, గోవులని దేవతల లెక్క పూజిస్తాం మనం. అట్లాంటిది గత ప్రభుత్వం హయాంలో, ఇప్పుడున్న ప్రభుత్వ హయాంలో గోవధ, లక్షల గోవులు వధ జరుగుతుంది. మన యొక్క సెంటిమెంట్ మీద కొడుతున్నారు వాళ్ళు, మీరు గ్రహించాలి. ఇవాళ దేశం ఒకటే కాదు, ధర్మం గురించి పాటుపడే పార్టీ BJP పార్టీ. ఇవాళ మనము సెంటిమెంట్ BJPకి ఎందుకు ఓటేయాలి అనుకుంటే, మన గుండెని మనం రక్షించుకోవాలంటే BJP ఓటేయాలి, మన గోవును మనం రక్షించుకోవాలంటే BJP ఓటేయాలి, మనం మనం రక్షించుకోవాలంటే BJP ఓటేయాలి, మన పిల్లల భవిష్యత్తు రక్షించుకోవాలంటే BJP ఓటేయాలి. అరుణమ్మకి ఎందుకు ఓటేయాలి? శ్రీనివాస్ గౌడ్ మాజీ మంత్రి, పవర్లు ఉన్నప్పుడు చేతులు కట్టుకొని ఇంటి బయట నిలబడితే కానీ అపాయింట్మెంట్ దొరకదు. మరి ఎలక్షన్ల కోట్ల రూపాయలు ఫండింగ్ ఇచ్చిన వైశ్యులు కనిపించరు వాళ్ళకి. కోట్ల రూపాయలు ఫండింగ్ ఇచ్చిన వైశ్యులు దిగరు, తప్పించుకుంటాడు అన్నారు. అనొద్దు కానీ వాస్తవమా? అసలు లీడర్ అవసరమా? ఒక్క నేను అన్నమ్మ ఇంటికి ఒక 100 సార్లు పోయినా, మా ఇంటి ఎక్కాలి ఉంటుంది. పోగానే ఆమె పొద్దున తిరిగి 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 అలసిపోతే కూడా ఫుల్ స్మైల్ తోటి ఇట్లా పిలుస్తుంది. సరే chikoti praveen పక్కకు పెట్టాడు. ఒక మామూలు కార్యకర్త, ఒక మామూలు ఊర్ల నుంచి వచ్చిన అతి పేదోడైనా నేను చూసిన 10-20 సార్లు చూసిన వాళ్ళ ఇంట్లో కూర్చొని టీ తాగు తీసుకుంటా, మేడం ముంగట కూర్చొని వాళ్ళు వాళ్ళ బాధ చెప్పుకుంటే ఇద్దరు ఛాయ్ తాగుతుంటారు. నేను ఎంతమంది లీడర్లను చూసిన, అవసరం ఉన్నప్పుడు ఒక తరీకా, అవసరం లేనప్పుడు ఒక తరీకా. మేడం చెప్తున్నా, ఎవరైనా ఆపదలు ఉన్నారంటే వాళ్ళకి ఆపన్న హస్తం ఇస్తుంది మేడం. ఇలా అట్లాంటి అరుణమ్మ గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత mahabubnagar జిల్లా ప్రజలపై ఉన్నది, ముఖ్యంగా వైశ్యులపై ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వైశ్యుల మాటకి కొంచెం వాల్యూ ఎక్కువ మార్కెట్. ఆ మాట మీరు తీసుకోవాలి. ఇవాళ నేనే ఒక్కనే ఇక్కడ 200 మంది ఉన్నారు. ఇవాళ రేపటి నుంచి ఇంకో 21 రోజులు ఎలక్షన్ ఉన్నాయి. మీరు అందరూ నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, రేపటి నుంచి ఒక్కొక్క మనిషి 10 ఫోన్లు చేయండి, మా అరుణమ్మ కోట వేయాలని చెప్పి.
రోజు 10 ఫోన్లు చేయండి, 21 రోజులు అట్లా చేయండి. చేసి వాళ్ళకు కూడా చెప్పండి, మా అరుణమ్మ కోటేయాలి, ఎందుకు వేయాలి, ఏ ఆపదలు ఉన్నా వచ్చి ఆదుకునే అరుణమ్మ, ఆమె మనస్తత్వం తెలుసా. ఇంతకుముందు మాజీ మంత్రిగా ఉంటే ఎన్నోసార్లు ఎమ్మెల్యే చేసిర్రు, ఆమెకున్న ఎక్స్పీరియన్స్ ముందర ఎవరికి లేదు. ఆమె రోజు మీరు ఒక్కొక్కరికి ఫోన్లు చేసి 10 మందికి 21 రోజులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఫోన్లు చేసి మా అరుణమ్మ కోట వేయని చెప్పాలి, వాళ్ళకు కూడా చెప్పాలి, వాళ్ళకు 10 మందికి ఓటు వేయమని చెప్పాలి. అట్లా చైన్ లింక్ చేసుకుంటే మన వయసుల వల్ల ఒక 50,000 నుంచి 70,000 ఓట్లు, 1,00,000 ఓట్లు మనకు రావాలి. మీకు ఏ ఇబ్బంది ఉన్నా 100% నేను చెప్తున్నా, అర్ధరాత్రి తలుపు కొడితే తీస్తుంది అరుణమ్మ. ఎంపీ అయినా ఇంకో ముఖ్య విషయం, ఆమె ఎంపీ అయినాక మీ జిల్లాకి కేంద్రానికి మంత్రి అవుతుందని నాకైతే ఫుల్ 100% నమ్మకం. మీ జిల్లా ఇప్పుడున్న మీ సీఎం ఎవరున్నా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు, ఎందుకంటే కాంగ్రెస్ డబ్బులు ఏమున్నా కేంద్రం హెల్ప్ కావాలి. ఇవాళ కేంద్రం నుంచి తెచ్చే సత్తా అరుణమ్మ ఎంత సాఫ్ట్ అంత గట్టిగా పట్టు పట్టింది అనుకుంటున్నాను. పార్టీలోకి తీసుకురావడానికి కారణం మా గురువు అని చెప్తాను నేను. అరుణమ్మ వద్దలే, ఎన్నో అడ్డు శక్తులు పడితే అందరు కొట్లాడి. నాకు ఒక పెద్ద మనిషి ఢిల్లీలో చెప్పిండు, అరే అరుణ మేడం ఆప్కే లియే ఇంత క్యూ ఫైట్ కర్ రహే హమారా గురువు జీ. పట్టు పట్టిందంటే వద్దదు. ఇవాళ మీకు కేంద్ర మంత్రి అయితే మీ జిల్లా రూపురేఖలు మారుతాయని చెప్తున్నా. ప్రతి ఒక్కరు రేపటి నుంచి ఇవాళ నుంచే ప్రతి ఒక్కరు ఇంటింటికి తిరగండి. మన వ్యాపారస్తులం కాబట్టి ఎవరు వచ్చినా వాళ్ళకి చెప్పండి, ఆ సంబంధించిన పేపర్స్ కరపత్రాలు ఉంటాయి కదా, ప్రతి ఒక్కరికి అందించండి. ఆ ఎవ్వరు వచ్చినా చేతికి ఇవ్వాలి. మీరు చిరాకున్నా సరే దుకాణాలకు వెళ్ళి పని చేయండి అని చెప్తున్నారు. మీకు ఏ అర్ధరాత్రి అవసరం వచ్చినా మేడం ఉంటది. సో మీరందరూ కూడా అరుణమ్మ గురించి ఒక 20 రోజులు కష్టపడండి, రోజు ఒక అర్ధ గంట గంట టైం తీయండి. మీ జిల్లా గురించి, మీ భవిష్యత్తు గురించి, మీ పిల్లల భవిష్యత్తు గురించి, హిందువుల భవిష్యత్తు గురించి, గుళ్ళ భవిష్యత్తు గురించి BJP ఓటేయాలి, నరేంద్ర మోదీ గారిని మనం మళ్ళీ ప్రధాని చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ జై శ్రీరామ్, జై.